మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. ఆస్తి పన్ను వడ్డీపై 90% రాయితీ. ghmc అన్ని పురపాలికల్లో వన్ టైం సెటిల్మెంట్ అయితే తీసుకొచ్చారు. రాష్ట్రంలోని గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్తో పాటు అన్ని మున్సిపాలిటీల్లో ఆస్తి పన్ను వడ్డీపై 90% రాయితీ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు పురపాలక శాఖ ప్రత్యేక కార్యదర్శి గారు ఉత్తర్వులు కూడా జారీ చేశారు. వడ్డీ మాఫీ కోసం ఏక మొత్తం పరిష్కారం వన్ టైం సెటిల్మెంట్ పథకాన్ని అమలు చేస్తున్నట్లు ప్రకటించారు. 2022-23 ఆర్థిక సంవత్సరానికి ఉన్న పన్ను బకాయిలపై వడ్డీని 90% వరకు మాఫీ చేస్తాం. 2023 ఆర్థిక సంవత్సరం బకాయిలను వడ్డీతో సహా ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఎవరైనా చెల్లించిన పక్షంలో 90% వడ్డీ రాయితీ మొత్తం తర్వాత సంవత్సరం చెల్లించాల్సిన ఆస్తి పన్నులో సర్దుబాటు చేస్తామని ఉత్తర్వులో పేర్కొన్నారన్నమాట. సో ఈ విధంగా ఆస్తి పన్నుకు సంబంధించి telangana ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఎందుకంటే ముఖ్యంగా ఆస్తి పన్నుకు సంబంధించి 90% వడ్డీ రాయితీ అంటే వడ్డీ లేకుండా మ్యాక్సిమం కేవలం 10%తోనే వడ్డీ లేకుండా ఆస్తి పన్ను అయితే కట్టించుకుంటున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్.